వైకాపా మద్దతుదారులకు ఎస్పీడీసీఎల్లో కీలకమైన నామినేటెడ్ పదవి కట్టబెట్టడంపై తెదేపాలో దుమారం చెలరేగింది. వైకాపా ప్రభుత్వంలో ఏఏజీగా పనిచేసిన వైకాపా నేత Ponnavolu Sudhakar రెడ్డికి కీలక అనుచరుడైన జి దినేష్ కుమార్ రెడ్డిని S P D C L Madanapalle division operation circle board legal కౌన్సిలర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీనిపై తెదేపా శ్రేణులు తీవ్ర స్థాయిలో భగ్గుమన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాలుగున నాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై యుద్ధభేరి పేరిట అన్నమయ్య జిల్లా పర్యటనకు వచ్చారు. అంగళ్ల వద్ద వైకాపా నేతలు, కార్యకర్తలు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఈ సందర్భంగా చోటు చేసుకున్న ఘటనపై చంద్రబాబు సహా వందల మంది తెదేపా నేతలపై అక్రమ కేసులు బనాయించారు. ఈ కేసుల్లో చంద్రబాబుకు, తెదేపా నేతలకు వ్యతిరేకంగా కోర్టులో వాదనల విషయంలో Ponnavolu Sudhakar Reddy, దినేష్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. దీన్ని గుర్తు చేసుకున్న తెదేపా శ్రేణులు దినేష్ కుమార్ నియామకంపై సామాజిక మాధ్యమాల వేదికగా దుమ్మెత్తిపోశారు. madhanapalle MLA Shahjahan Basha, పార్టీ పరిశీలకులు శివరాం ప్రతాప్ ఈ వ్యవహారాన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లారు. ఆ వెంటనే ఎస్పీడీసీఎల్ సీఎండీ సంతోష్ రావు స్పందిస్తూ దినేష్ కుమార్ రెడ్డి నియామకాన్ని రద్దు చేయడంతో పార్టీ శ్రేణులు చల్లబడ్డాయి. అసలు ఈ నియామకానికి సిఫార్సు చేసిన వ్యక్తులెవరనే దానిపై అధిష్టానం ఆరా తీస్తోంది.